ఈరోజు మన బేసిక్ టైలరింగ్ క్లాస్లో లైనింగ్ బ్లౌజ్ కుట్టి చూపించబోతున్నాను. లైనింగ్ క్లాత్ ఎలా అతికించాలి, ఎలా కుట్టాలి అనే విధానాన్ని నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు, పదండి. ఇలా ముందు భాగానికి లైనింగ్ అనేది అతికిస్తున్నా నేను. ఇప్పుడు రెండో వైపు కూడా అతికిస్తున్నాను లైనింగ్. ఇలా లైనింగ్ అతికించుకున్నాను. తర్వాత నేను డాట్స్ వేయబోతున్నాను.
నేను ముందు భాగానికి క్రాస్ పట్టీలు తీసుకున్నాను. ఈ క్రాస్ పట్టీలు లైనింగు మరియు బ్లౌజ్ పీస్ని తీసుకొని నేను ఇలా సెట్ చేసుకున్నాను రెండు భాగాలకి. ఇప్పుడు నేను కింద చివరి భాగానికి 4 మడతలు కలిపి కుట్టు పెడుతున్నానండి. ఈ విధంగా మొత్తం కింద ఈ 4 మడతలని కుట్టేయాలి. అదేవిధంగా రెండో వైపులు కూడా ఈ క్రాస్ పట్టీలను జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి పైనుంచి నేను కుట్టు పెట్టబోతున్నాను. ఒక పాదం లెవెల్లో రెండు వైపులా కూడా ఇవి పెట్టుకోవాలండి. ముందు భాగానికి క్రాస్ పట్టీలు అతికిస్తున్నానండి. ముందు భాగానికి క్రాస్ పట్టీలా అతికించుకుంటున్నాను. రెండో వైపు అతికిస్తున్నాను. కొంచెం క్లాత్ ఎక్కువైతే ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను నేను. ఇంకా రెండో వైపు పెట్టుకున్నాను. ఈ విధంగా కుట్టుకుంటూ కింద భాగానికి లోపలికి మడిచేసేసి చక్కగా నీట్గా పైనుంచి కుట్టు పెట్టుకోవాలండి. అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది నేను కట్ చేసేస్తున్నాను. ఇదండి. తర్వాత రెండవ కుట్టు కూడా నేను పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా రెండవ కుట్టు కూడా నేను పూర్తి చేస్తున్నాను ఇప్పుడు మిషన్ మీద. తర్వాత వెనక భాగం తీసుకున్నాను. వెనక భాగానికి మధ్యలో చేసి చక్కగా నడుము డాట్స్ వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా పొడవు 4.5 ఇంచుతో పొడవు పెట్టుకున్నాను. రెండవ కుట్టు కూడా వేసేస్తున్నాను. రెండు రెండు డాట్స్ ఇలా భుజానికి సమానంగా రెండు వైపులా పట్టుకొని ఈ విధంగా డాట్స్ అనేది పెట్టుకోవాలండి. కింద హాఫ్ ఇంచు పైన 4.5 ఇంచు పెట్టుకొని డాట్స్ వేయాలి. రెండవ స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి.
ఈ విధంగా డాట్స్ అనేటివి కంప్లీట్ చేశాను నేను. వెనక భాగానికి లైనింగ్ కూడా జాయింట్ చేసేసాను. ముందుగానే నేను లైనింగ్ జాయింట్ చేసి తర్వాత డాట్స్ అనేటివి కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు నడుము పట్టి వేస్తున్నాను. నడుముకి ఇప్పుడు నడుము పట్టి వేస్తున్నాను నేను. డైరెక్ట్ ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఇంకో విధం అంటే ఇలా కూడా మడిచి కుట్టుకోవచ్చు. తర్వాత దీని మీద కుట్టి పెట్టేసేసిన తర్వాత మడుచుకోవచ్చు కూడా. ఈ విధంగా నేను కుట్టు పెట్టేశాను, జాయింట్ చేశాను, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసాను. తర్వాత పైన నుంచి అనగడానికి, లైనింగ్ అనగడానికి ఒక కుట్టు అనేది పెట్టాను నేను. ఇలా లైనింగ్ అనగడానికి అనేది ఒక కుట్టుని పెడుతున్నాను పైనుంచి. ఈ విధంగా చక్కగా పట్టుకొని మనం ఎక్కడైతే కుట్టామో అక్కడే దాని మీదనే కుట్టు పెట్టాలండి. కుట్టు అణుగుతూ ఉంది, ఎక్స్ట్రా తీసేసాను. తర్వాత ఇప్పుడు మడుస్తున్నాను నేను. హాఫ్ ఇంచ్ పట్టీతో మడుచుకొని చక్కగా పైనుంచి మడత పెట్టి కుట్టేస్తున్నాను హాఫ్ ఇంచు. ఇది హెమ్మింగ్ చేస్తారండి. ఈ పట్టీని లోపలికి మడిచి హెమ్మింగ్ చేయాలి. తర్వాత ఈ పట్టి మొత్తం హెమ్మింగ్ చేయడానికి అనుకూలంగా ఉండడానికి మనం దీన్ని పూర్తిగా లోపలికి మడిచేసేసి పెద్ద కుట్టు అడ్జస్ట్ చేసి లాంగ్ కుట్టు, లాంగ్ స్టిచ్చింగ్ వేస్తామండి. ఇప్పుడు ఈ కుట్టు అనేది తర్వాత హెమ్మింగ్ అయినాక మడిచేస్తాం మనము, తీసి పడేస్తాం అనమాట, తొలగిస్తాము. ఈ విధంగా సెట్ చేసుకొని లోపలి భాగానికి ఈ పట్టీని లాగుతూ వేయాలండి. పెద్ద కుట్టు అనేది నీట్గా చక్కగా వస్తుంది. తర్వాత ఈ కుట్టుని హెమ్మింగ్ అయినాక మనం తీసేసేదే కాబట్టి మనం పట్టుకొని లాంగ్ గుంజి వేస్తే పెద్ద పెద్ద స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. ఇదండి నడుము పట్టు వేయడము. ఈ విధంగా పూర్తి చేశాను. నడుము డాట్స్ వేసాను, నడుము పట్టి వేశాను, వెనక భాగం మొత్తం పూర్తయిపోయింది. ఇప్పుడు నేను ముందు భాగానికి మరియు వెనక భాగానికి తీసుకొని భుజాలు జాయింట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ముందు వెనక భుజాలు రెండు కూడా ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాను. సన్న కుట్టు సన్నగా పెట్టేసుకుంటున్నాను.
రెండో వైపు కూడా భుజాలు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఒక అర ఇంచు కుట్టులో పెట్టేసుకొని భుజాలు అనేటివి జాయింట్ చేసుకోవాలండి. ఇట్లా మనము కుట్లో అనేసి అర ఇంచు మనము పెట్టాము. ఇప్పుడు మనం డబల్ కుట్టేస్తున్నాము భుజాలకి. రెండు కుట్లు కూడా వేసుకున్నాను నేను, డబల్ స్టిచ్చింగ్ వేసుకున్నాను. భుజాలు కూడా అయిపోయింది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి తీసుకుంటున్నాను. కాజా పట్టి వేస్తున్నాను నేను. కాజా వైపు కాజా పట్టి జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ కింద నుంచి పెట్టాను నేను కాజా పట్టి, సింగిల్గా సింగిల్ పట్టి తీసుకున్నాను, పెట్టి కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసేసి ఈ ఖర్చు అనేది కింద ఉండకూడదండి, ఇట్లా పైకే ఉండాలి, పైకే మడవాలి ఖర్చు. డాట్ వేసిన ఖర్చు ప్లస్ క్రాస్ పట్టి ఖర్చు కూడా పైకే రావాలి. వచ్చేటట్టు పెట్టుకొని మనము ఈ విధంగా కింద వరకు కుట్టేసుకోవాలి. హాఫ్ ఇంచు కుట్లో ఉండాలి. అర్థమవుతుంది కదండి. తర్వాత రెండో వైపు కూడా హుక్స్ పట్టి వేస్తున్నాను నేను. ఈ హుక్స్ పట్టి నేను క్లాత్ ఎక్కువగా ఉండడం వల్ల, ఎక్కువగా ఉంది కాబట్టి నేను రెండు మడతలు పెట్టేసేసి హుక్స్ పట్టీని వేస్తున్నాను. ఇక్కడ మిషన్ దగ్గర బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను నేను. ఇక్కడ కూడా ఖర్చు అనేది కింద అలా రావద్దండి, పైకే ఉండాలి ఈ ఖర్చు అనేది. ఇలా పైకి మడుచుకొని తర్వాత మనము పైకి అనుకొని సెట్ చేసుకొని కుట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టి ఖర్చుతో సహా చక్కగా కుట్టాలి. ఇప్పుడు నేను జాయింట్ అయితే చేశాను ముందు భాగానికి వెనక భాగానికి. ఇప్పుడు ఎలా మడుస్తున్నా చూడండి. హుక్స్ పట్టి కింద చివర మొత్తం లోపలికి మడిచాను. తర్వాత ఇటు కూడా నేను మొత్తం చివరికి ఎంతైతే నేను తీసుకున్నానో అంత పూర్తిగా కుట్టు నుంచి మడిచేస్తున్నాను. ఇగో చివర లోపలికి మొత్తం మడిచేసాను. తర్వాత పూర్తిగా ఇలా లోపలికి మడిచేసాను. ఈ కాజా పట్టి కొంచెం వెడల్పే వచ్చిందండి, అయినా పర్వాలేదు. హుక్స్ పట్టి వెడల్పే వచ్చింది, అయినా పర్వాలేదు. ఇక్కడ మళ్ళీ నేను చక్కగా స్ట్రైట్గా ఒక లైన్ వచ్చేలాగా హుక్స్ పట్టి వేస్తున్నాను నేను. ఇది కాజా పట్టి కాదండి, హుక్స్ పట్టి. వెడల్పుగానే ఉంది, అయినా పర్వాలేదు, నీట్గానే ఉంటుంది, లోపలే ఉంటుంది కాబట్టి మెత్తగా నీట్గా అనిపిస్తుంది కాబట్టి ఇగో హుక్స్ పట్టి ఒక లైన్లో వేశాను నేను. ఇప్పుడు కాజా వైపు కాజా తీసుకున్నాను. కాజా పట్టికి ఇది కూడా చివర లోపలికి మడిచాను. మనం ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టు మీదనే నేను ఇప్పుడు మడిచి పెట్టబోతున్నాను. ఇలా మడిచేసేసేసి ఎక్కడైతే నేను కుట్టానో దాని మీదనే నేను దీన్ని మడిచి పెట్టానండి. ఇప్పుడు నేను చివరగా ఒక కుట్టేస్తున్నాను. ఈ విధంగా మడిచి మనమైతే ఎక్కడైతే కుట్టామో అక్కడ పెట్టుకొని నీట్గా చివరగా ఆ మడత మీదనే కుట్టు వచ్చేలాగా స్ట్రైట్గా కుట్టాలండి. ఇది తర్వాత మనం ఒక పాదం లెవెల్లో పక్కనే ఇంకో కుట్టు వేయాలి. ఒక పాదం లెవెల్లో అంటే మిషన్ పాదం లెవెల్లో ఒక కుట్టు ఇంకో కుట్టు వేసుకోవాలి. ఆ రెండింటి కుట్టు మధ్యలో మనము కాజాలు వేసుకుంటాం కాబట్టి ఈ రెండవ కుట్టు కూడా ఇక్కడ వేసుకోవాలి. చూడండి, హుక్స్ పట్టి వేశాను, కాజా పట్టి వేశాను. తర్వాత హుక్స్ కాజా పట్టి వెనక భాగం ముందు భాగం అన్నీ కూడా జాయింట్ చేసుకున్నాను. చక్కగా డాట్స్ అన్నీ వేసుకున్నాను. లైనింగ్ కూడా జాయింట్ చేసుకున్నాను, భుజాలు జాయింట్ చేసుకున్నాను, హుక్స్ కాజా పట్టి ఇలా వేసేసుకున్నాను. తర్వాత ఈ హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు చూసుకొని పొడవు అయిపోతే కట్ చేసేయాలి. ఈ కాజా ఎంత ఉందో అంతే లెవెల్లో ఇలా పొడవు చూసుకొని ఎక్కువైతే ఆ కొంచెం మనం మార్క్ చేసుకొని, ఎక్కువైంది అనుకోండి ఇట్లా ఇట్లా పెట్టుకొని ఎంత ఎక్కువైందో అట్లా మార్క్ చేసుకొని ఈ మార్కుని మనం కట్ చేసేస్తాం. ఈ విధంగా. తర్వాత మనం నెక్కు పట్టి తీసుకోవాలి. ఈ నెక్కు పట్టిని నేను ముందుగానే జాయింట్ చేసుకున్నాను పొడుగ్గా. ఇలా మొత్తము ఈ నెక్కు పట్టి మొత్తము క్రాస్ పీస్తో నేను జాయింట్ చేసుకున్నాను. క్రాస్ పీసులు కట్ చేసేసేసి ఈ నెక్కు పట్టిని రెండు మడతలుగా ఇలా ఉన్న పట్టిని రెండు మడతలు ఫోల్డ్ చేస్తాము. ఫోల్డ్ చేసేసేసి ఈ నెక్ భాగానికి పెట్టి హాఫ్ ఇంచ్ ముందుకు పెట్టేసేసి కుట్టు మధ్యలో నుంచి మనం స్టార్ట్ చేస్తాం నెక్ పట్టికి.
ఇలా నెక్కు పట్టి మడుస్తూ నీట్గా బ్లౌజ్ మీద నెక్కుకి పెట్టేసేసి నీట్గా కుట్టుకోవాలి. ఇలా సరిచేస్తూ కుట్టాలి, లాగకూడదు నెక్కు పట్టిని. ఈ భుజాలు జాయింట్ చేసినవి ఖర్చు వెనక్కే ఉండాలి, ముందుకి ఉండకూడదు. ఈ విధంగా మనం నెక్కు పట్టి మొత్తం పూర్తిగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా భుజాలు వెనక్కే ఖర్చు ఉండాలి. ఇలా నీట్గా కుట్టు పెట్టుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసేయాలి. తర్వాత ఈ ఖర్చు అనేది మనం వేసిన పట్టి కన్నా కొంచెం ఎక్కువగా ఉంటే ఆ ఖర్చుని కొంచెం మనం కొద్ది కొద్దిగా ఆ ఖర్చు అనేది కట్ చేసేయాలి. ఈ విధంగా ఖర్చుని శుభ్రంగా నీట్గా కొంచెం కొంచెం మన పట్టికి లెవెల్ చూసుకొని కొద్ది కొద్దిగానే కట్ చేస్తాం, ఎక్కువ కూడా కాదు. ఇటు చూడండి, ఇక్కడ నేను ఈ పట్టిని మడిచి చూపిస్తున్నాను. ఖర్చు అనేది పైకి కనపడుతుందా? కనిపించట్లేదు. ఇగో ఖర్చు ఈ విధంగా లోపల ఉంటుందన్నమాట. హెమ్మింగ్ ఇలా మడిచి హెమ్మింగ్ చేసేటప్పుడు ఇలా ఖర్చు అనేది బయటికి రాదు, ఈజీగా ఉంటుంది. అదేవిధంగా నేను ఇక మొత్తం ఇలా ఖర్చుని కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ పట్టి అనేది అనగడానికి నేను పైనుంచి ఒక కుట్టుని పెడుతున్నాను. ఈ పట్టి అణిగేదాకా కుట్టుని పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత ఈ ఖర్చుని లోపలికి మడిచేసేసి ఇలా పట్టుకొని హెమ్మింగ్ చేసుకుంటారు. ఇదండి మెడపట్టి వేసే విధానం. ఇప్పుడు మీకు అర్థమైందా మెడపట్టి ఎలా వేయాలి అనేది? మీకు మెడపట్టి ఎంత ఈజీగా వేయాలో చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ మనం చేతులకి లైనింగ్ అనేది జాయింట్ చేసుకుంటున్నాము. ఈ చేతులు వీటికి లోపల లైనింగ్ అతికిస్తున్నాం మనం. ఇప్పుడు నేను చూడండి, ఫస్ట్ నేను సీదా తీసుకున్నాను. కింద నేను హెమ్మింగ్ చేయట్లేదు కాబట్టి పైనుంచే నేను లైనింగ్ తీసుకున్నాను. హాఫ్ ఇంచుతో ఇక్కడ కుట్టు పెట్టేస్తున్నాను.
రెండో దానికి కూడా నేను సేమ్ ఇలా అతికిచ్చేస్తున్నాను. ఇలా కింద భాగం హెమ్మింగ్ అవసరం లేదనమాట. దీనికి లైనింగ్ మీద మళ్ళీ ఆ లైనింగ్ అనగడానికి నేను కుట్టు అనేది పెట్టుకుంటున్నాను. లైనింగ్ మీదనే వేస్తున్నాను, బ్లౌజ్ పీస్ మీద కాదు. రెండో దానికి కూడా సేమ్ అలాగే లైనింగ్ మీదనే వేస్తూ కుట్టు అనగడానికి నేను ఎక్కడైతే కుట్టానో ఆ కుట్టు మీదనే కుట్టాను అనమాట. తర్వాత ఇలా చక్కగా నీట్గా చేసుకొని పెద్ద కుట్టు వేసుకొని చుట్టూ నేను ఈ లైనింగ్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ నేను క్రాస్ తీసుకుంటున్నాను, నేను కట్ చేసేటప్పుడు తీసుకోలేదు కాబట్టి ఇక్కడ నేను క్రాస్ అనేది తీసుకుంటున్నాను. ముందు భాగానికి క్రాస్ తీసుకున్నాను, తర్వాత వెనక భాగము జాయింట్ చేస్తున్నాను హాఫ్ ఇంచుతో. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి మనము. తర్వాత ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా కింద వరకు జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ చేతిని కూడా నేను లైనింగ్ అనేది జాయింట్ చేస్తున్నాను లోపలి భాగానికి చుట్టూరు. ఇటువైపు రౌండ్ తీసుకొని ఇటు హాఫ్ ఇంచు సరిచేస్తూ సరిగ్గా పెట్టుకొని నేను హాఫ్ ఇంచుతో రౌండ్కి కుడుతున్నాను నేను. ఇక ఇటువైపు మళ్ళీ నేను క్రాస్ తీసుకోవాలి. ఇలా నేనేం గీసుకోలేదండి, కానీ మార్క్ నాకు అందాజ తెలుసు కాబట్టి నేను కుట్టేసుకుంటున్నాను అనమాట.
ఈ విధంగా నేను హ్యాండ్స్కి లైనింగ్ అతికించుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను అతికించినట్టుగా క్రాస్ కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ముందు భాగం మనం క్రాస్ పెట్టాలి కాబట్టి నేను క్రాస్గా కుట్టుతోనే మీకు చూపించాను. కుట్టేసి ఆ కుట్టుకున్నట్టుగానే నేను ఇక్కడ క్రాస్ పీసులు తీసేస్తున్నాను నేను ముందు భాగానికి. చూడండి, ఇటు అటు రెండు చేతులకి క్రాస్ తీసేసాను. తర్వాత బ్లౌజ్కి నేను కింద నుంచి పైకి సమానంగా ఉందా లేదా, కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఎక్స్ట్రా ఉన్నప్పుడు మనం ఎంతవరకు ఎక్స్ట్రా ఉందో ఇలా గీసుకొని నేను కొంచెం కట్ చేసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే చేతులు వేసుకున్నప్పుడు ఎగుడు దిగుడు రాకుండా ఉండడానికి. ఇటువైపు కూడా సేమ్ కింద నుంచి పై వరకు కొంచెం ఖర్చు ఎక్కువైంది కాబట్టి తీసేస్తున్నాను, నేను కట్ చేసేస్తున్నాను చేతులు జాయింట్ చేసే ముందు. తర్వాత ఇప్పుడు చేతులకి మధ్య భాగంలో పట్టుకొని భుజాల మీద, భుజాలకు మధ్య భాగంలో పట్టుకొని భుజాల మీద పెట్టేసేసి నేను ఇలా అతికిస్తున్నాను అన్నమాట. మళ్ళీ రివర్స్ కుట్టుకొని వస్తున్నాను నేను. అతికించిన దానికి భుజాల దాకా కుట్టుకొని వస్తున్నాను. ఇటువైపు కూడా సేమ్ అతికించేసాను. మళ్ళీ ఇక్కడ భుజాల దాకా నేను ఎక్కడైతే జాయింట్ చేశానో అక్కడ వరకు కుట్టి కుట్టి చూపిస్తున్నాను. మొత్తం బ్లౌజ్ డబల్ కుట్టు అయిపోయింది, డబల్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. సేమ్ ఇటువైపు కూడా అదేవిధంగా కింద మేము నడుము నుంచి మళ్ళీ పైకి 1.5 ఇంచ్ ఖర్చు వదిలేసేసి నేను ఈ చేతిని అతికించేసుకుంటున్నాను. పై వరకు అతికించేసాను. మళ్ళీ రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా ఇది చూడండి, ఈ చేతులు అయిపోయినాయి. ఒక చేయి అతికించేసాను నేను. ఇప్పుడు రెండో వైపు కూడా మధ్య భాగంలో భుజాల దగ్గర మధ్య భాగం చూసుకొని భుజాల దగ్గర పెట్టుకొని నేను అతికిస్తున్నాను. మళ్ళీ రివర్స్ కుట్టుకుని వెళ్తాను ఇంకా భుజాల దాకా. ఇటువైపు కూడా అతికిస్తాను ముందు భాగం.
మళ్ళీ ఇంకోసారి రివర్స్ కుట్లు పెట్టుకుంటాను భుజాల దాకా తీసేస్తాను. ఇప్పుడు 2 కుట్లు అయిపోయినాయి. చేతులకి 2 కుట్లు పెట్టి జాయింట్ చేసుకున్నాను. నడుము నుంచి పైకి 1.5 ఇంచ్ మనము ఖర్చుకి వదిలేసేసి చేతులు అనేవి జాయింట్ చేస్తాం. ఇలా సమానంగా చూసుకొని కుట్టు అనేది కుట్టుకోవాలి. చేతులు కూడా ఉగ్గు రాకుండా నీట్గా సమానంగా చూసి చక్కగా కుట్టు పెట్టుకోవాలి, ఎగుడు దిగుడు రాకుండా. ఈ విధంగా నేను ఒక్కొక్క కుట్టే వేసి చూపించాను. తర్వాత బ్లౌజ్కి చూసుకొని మళ్ళీ బ్లౌజ్కి సరిపడే కుట్లు వేస్తానండి. ఇప్పుడు మీకు కుట్టి చూపించడానికి ఒక్కొక్క కుట్టే వేసాను నేను. బ్లౌజు కంప్లీట్ చేశాను నేను. లెంత్ ఎక్కువ అవుతుందనేసి డబల్ కుట్లు అవి 2-3 కుట్లు వేయలేదు. ఇప్పుడు ఒక్కొక్క కుట్టుతో నేను జాయింట్ చేశాను. చేసి మీకు బ్లౌజు ఈ విధంగా కుట్టాలి అనేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, బ్లౌజు ఈ విధంగా అయిపోయింది. పొడుగు చేతు.